నిన్నటి రోజున కావలి పట్టణంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన. జర్నలిస్ట్ క్లబ్ని విలేకరుల మధ్య వర్టికల్గా గొడవలు తీసుకొని వచ్చి జర్నలిస్ట్ క్లబ్బు ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు నిరంతరము శ్రమించినటువంటి వ్యక్తి మన మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి. మాకు ఇంకా గుర్తుంది, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం. ఆ రోజున అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపై నిరంతరం మేము పోరాడుతున్నటువంటి సమయం. ఆ సమయంలో జర్నలిస్ట్ క్లబ్బు మాకెంతో అండగా ఉండి ఆ రోజు మా కార్యక్రమాలన్నిటికీ కూడా కవరేజ్ చేసుకుంటూ ప్రతిపక్ష పార్టీకి అండగా నిలబడినటువంటి విషయం. ఏ రోజునైతే నువ్వు జర్నలిస్ట్ క్లబ్బు అక్కడ ఉండకూడదు అని చెప్పి స్థానికంగా ఇంకొక ప్రెస్ క్లబ్ అని అన్నా క్యాంటీన్ మూయించేసేసి 10 మందికి అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ మూసివేసి ఆ అన్నా క్యాంటీన్ని ఆ రోజు ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులు కొంతమందికి నువ్వు అప్పనంగా అప్పచెప్పినటువంటి విషయం అందరికీ తెలిసింది. ఆ రోజున వారు చేసినటువంటి అకృత్యాలన్నీ కూడా మనకు తెలుసు. ఆ రోజున మా సోదరి అలేఖ్య గారు చెప్పినట్టు చైర్మన్ గా ఆవిడ ఉంది. ఆ టైంలో అమృత పథకం కింద వచ్చినటువంటి పథకానికి గుర్తింపుగా ఆ రోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారు శంకుస్థాపన చేసినటువంటి ఒక పైలాన్ని ఆ రోజునటువంటి ఆ ప్రెస్ క్లబ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి మీ అనునయుల చేత అర్ధరాత్రి ఆనాటి డిఎస్పీ, ఆనాటి పోలీసు వారు కూడా సహకరించినటువంటి విషయం. వాటి మీద మేము పోరాడాం. ఆనాటి కలెక్టర్ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, మీడియా ద్వారా పత్రికాముఖంగా కూడా అందరికీ తెలియజేశాం. కానీ ఎటువంటి న్యాయం కూడా జరగల ఆ రోజు. ఇవన్నీ కూడా మర్చిపోయి ఏ జర్నలిస్ట్ క్లబ్ అయితే నాకు వ్యతిరేకం అని చెప్పని అన్నావో అదే జర్నలిస్ట్ క్లబ్కి ఈ రోజున మీరు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం, మంచి పరిణామం ఈ రోజున గుర్తుకొచ్చినందుకు. మనం రుద్రకోట కొండ అనుకుంటాం, గ్రావెల్ కొండ, అది ఒక కొండ.
గత 2019-24 సంవత్సరాల మధ్య కొండని లోయ కింద చేసినటువంటి విషయం మనం చూసాం. ఆ లోయల్లో తిరుపతి కొండ ఎక్కాలంటే ఎలా మలుపులు ఉంటాయో దిగేటప్పుడు ఆ రకంగా మలుపులతో టిప్పర్లు, జేసీబీలు వెళ్ళడానికి రహదారులు ఏర్పాటు చేసుకొని రాత్రి భవన్లు వేలాది టిప్పర్లతో లోయలుగా చేసినటువంటి విషయం గ్రావెల్ మీకు తెలిసిందే. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసినటువంటి దామారం ఎయిర్పోర్ట్, ఆ ఎయిర్పోర్ట్ భూముల్లో కూడా గ్రావెల్ తవ్వకాలు చేశారు. నిరంతరం మేము పోరాడాం, మా శక్తికి మించి పోరాడాం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, మీడియా ద్వారా చెప్పాం. మీడియా మిత్రుల సహకారంతో ఎక్కడైతే గ్రావెలు తవ్వుతున్నారో ఆ తవ్వక ప్రదేశాల దగ్గరికి అక్కడ ఉన్నటువంటి యంత్రాలతో సహా మీకు చూపించాం. మీరందరూ కూడా ఆ రోజున పేపర్లో వేశారు. మీ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసినందుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కృష్ణారెడ్డి గారు అంటేనే కావలి అభివృద్ధిగా ఈ రోజున మేము చెప్పడానికి ఎటువంటి నిస్సంకోచంగా మేము చెప్పగలం. అటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి మాకు శాసనసభ్యులుగా ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గాన్ని, కావలి పట్టణాన్ని కూడా మేము కావలి కనకపట్నంగా తీర్చిదిద్దేదానికి కూడా మేము అందరం సహాయ సహకారాలు వాళ్ళకి అండగా ఉంటూ ఆయన వెనక అడుగు వేస్తూ మేము ఆయనకి అండగా ఉంటామని తెలియజేస్తూ, మరొకసారి అబద్ధాలు కాకుండా నిజాలు మాట్లాడండి. మీరు నిజాలతో మీడియా ముందుకు రండి, నిజాలతో పబ్లిక్ ముందుకు రండి, మీకు మంచి పేరు ఉంటుంది. మేము ఆ నిజాలని మేము కూడా సహృదయంతో తీసుకుంటాం. మీరు చేసినటువంటి ఆరోపణలో నిజాలు ఉంటే వాటిని కూడా మేము సరిదిద్దుకుంటానికి కూడా మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. కానీ అసత్య ఆరోపణలు చేసి ప్రజలను మభ్యపెట్టాలనుకుంటే గత 5 సంవత్సరాల్లో మీరు మభ్యపెట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందువల్లే మీరు 33,000 మెజార్టీ కావలి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఇచ్చారు.